హలో ఎవ్రీవన్, ఈరోజు మనం మాట్లాడుకోబోయే కంట్రీ న్యూజిలాండ్. జనరలీ న్యూజిలాండ్ అంటే మనకు గుర్తొచ్చే పదం కివి, ఎందుకంటే వాళ్ళ క్రికెటర్స్ని మనం ముద్దుగా కివీస్ అని పిలుచుకుంటాం. జనరలీ బర్డ్స్ అంటే ఎగురుతూ ఉండాలి, కానీ ఇక్కడ ఉండే కివీ బర్డ్ అది ఎగరలేదు అండ్ ఇది నేషనల్ మస్కట్ కూడా. న్యూజిలాండ్లో చాలా నగరాలు ఉన్నాయి అండ్ దాంట్లో one of the city Auckland. And ఈ ఆక్లాండ్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఇది అగ్ని పర్వతాల మీద ఉంటుంది. అగ్ని పర్వతాలు అంటే తెలుసు కదా, వాల్కనో. దీని చుట్టూరా 50కి పైగా ఇన్యాక్టివ్ వాల్కనోస్ ఉన్నాయి. న్యూజిలాండ్ అంటేనే ఒక బ్యూటిఫుల్ కంట్రీ. ఇక్కడ ఎక్కువగా సముద్రాలు, పర్వతాలు అండ్ ఎన్విరాన్మెంట్ కూడా చాలా అందంగా ఉంటుంది. అండ్ మరొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటో తెలుసా న్యూజిలాండ్ గురించి? 85% ఆఫ్ the sea birds ఇక్కడే ఉంటాయి. ప్రపంచంలో రకరకాల దేశాల్లో రకరకాల కీటకాలు ఉంటాయి. అండ్ న్యూజిలాండ్లో కూడా ఒక వింతైన కీటకం ఉంది, దాని పేరే the giant వీటా. దీని ప్రత్యేకత ఏంటంటే ఇది 10 సెంటీమీటర్స్ పొడవు ఉంటుంది అండ్ అతి బరువైన కీటకం కూడా ఇదే. న్యూజిలాండ్ గురించి మరొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్, ఇది ఖచ్చితంగా మిమ్మల్ని ఆశ్చర్యానికి గురి చేస్తుంది. న్యూజిలాండ్లో హ్యూమన్ పాపులేషన్ కంటే ఎక్కువ షీప్స్ ఉంటాయి. షీప్స్ అంటే తెలుసు కదండి, గొర్రెలు. అది ఎంత రేషియోలో ఉంటుందంటే ఒక మనిషికి 15 గొర్రెలు, అంటే 1:15 రేషియోలో ఉంటాయి అక్కడ. చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి కదా న్యూజిలాండ్ ఫ్యాక్ట్స్. మరో రోజు మరొక కంట్రీతో నేను మీ ముందుకు వస్తా.